హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కనుక ఎంతో టేస్టీగా ఉండే నాటు మొక్కజొన్న పొట్టలతో తీపి గారెలండి. అవి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే ఒక కేజీన్నర దాకా తీసుకున్నానండి. మొక్కజొన్న పొట్టలు అనేవి ఇలా వాష్ చేసుకొని పొట్ట అనేది తీసేసుకొని స్టెయినర్ తీసుకుని దాంట్లో మనం కడిగేసి రెండు గంటల పాటు వాటర్ అనేది ఏమీ నీళ్ళు అనేది ఏమీ లేకుండా మొత్తం అంతా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి ఆరిన తర్వాత ఓ బౌల్ తీసుకుని దాంట్లో వేసుకుని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా మొక్కజొన్నలు అది యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బెల్లం మొక్కజొన్నలు ఇవి రెండు కలిపి అయితే కనుక మిక్సీ పట్టుకోకూడదండి, జారైపోతుంది. వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండానే చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూ ఈ విధంగా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మెత్తగా పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో సపరేట్ చేసేసుకోవాలండి. నేనైతే కనుక ఒక పావు కిలో బెల్లం తీసుకున్నానండి. మొక్కజొన్నలు తీపిగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మెత్తగా ఇలా బెల్లాన్ని పట్టేసుకొని దాంట్లో బౌల్లోకి బెల్లం అనేది వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలిపితే కనుక ఏంటంటే మెత్త జారైపోతుందండి పిండి అనేది. చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత గారెలా వేసుకోవడమేనండి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ కార్న్తో కాకుండా ఇలా నాటు పొట్టలు ఎప్పుడైనా దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి. గారెలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక నూనె మరిగిన తర్వాత చూపించిన విధంగా పేపర్తో కానీ ప్లాస్టిక్ కవర్లో కానీ చిన్న క్లాత్ మీద కానీ లేకపోతే చేతితో అయినా ఇలా వేసేయచ్చండి. చక్కగా వస్తాయి గారెలు అనేవి. చక్కగా దీంట్లో సోడా ఉప్పు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా పొంగుతాయి, చాలా బాగుంటాయండి. మనకి బౌల్కి సరిపడినన్ని గారెలు అనేది వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది వదిలేస్తే కనుక చక్కగా వేగుతాయండి. చాలా బాగుంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి టూ త్రీ డేస్ అయినా కూడా పాడవకుండా చక్కగా ఉంటాయండి. బయట పెట్టేస్తే చక్కగా తినచ్చు. పిల్లలకి చక్కగా ఈవినింగ్ టైం ఇలా చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మొత్తం అన్నీ తిప్పుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే ఉంచుకుని వేయించుకోవాలి. హైలో పెడితే కనుక లోపల అనేది వేగదండి. చూస్తున్నారు, ఈ విధంగా మొత్తం అన్నీ వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. మనకి ఎన్ని కావాలంటే అన్ని మిగతావి కూడా వేసుకొని చక్కగా బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, ఎంతో బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి, సబ్స్క్రైబ్ my channel అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేగిన తర్వాత మొత్తం అన్నీ ఒకసారి బాగా కలుపుకొని బౌల్లో తీసుకొని నూనె మొత్తం అంతా, నూనె కూడా ఎక్కువ ఏం పీల్చదండి. చక్కగా నూనె అంతా వాడిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటాయి, ఎంతో బాగుంటాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you for watching. Please subscribe my channel అండి.